Everyone, welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఇవాళ మనం వంకాయలోని ఆరోగ్య ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. వంకాయ కూరను ఇష్టపడని వ్యక్తులు ఎవరుంటారో చెప్పండి. మంచి మసాలా దట్టించి నూనెలో వేయించి కాడతో సహా ఆరగిస్తే భలే మజాగా ఉంటుంది. అయితే కొందరు మాత్రం వంకాయను తినేందుకు వెనకాడతారు. ఎందుకంటే అందరికీ వంకాయ పడదు. స్కిన్ ఎలర్జీలతో బాధపడేవారు వంకాయలను దూరంగా ఉంచడమే మంచిది. అలాంటప్పుడు వంకాయను ఎలా ఆరోగ్యకరమైన కూరగాయ అంటారు అనేది మీకు సందేహం రావచ్చు. ఎందుకంటే దీనికి అనేక కారణాలున్నాయి. ఆ ఒక్క కారణం తప్ప మిగతా విషయాల్లో వంకాయ చాలా ఉత్తమమైనది. అతిగా కాకుండా వారానికి ఒకసారి వంకాయను ఆహారంగా తీసుకున్నా చాలు. శరీరంలో కొవ్వులను కరిగిస్తుంది, రక్త ప్రవాహాన్ని మెరుగుపరుస్తుంది. వంకాయలోని పొటాషియం శరీరంలోని హైడ్రేట్లను తొలగించి గుండె సమస్యలను నివారిస్తుంది. వంకాయలో పిండి పదార్థాలు, ఫైబర్ సమృద్ధిగా ఉంటాయి. టైప్ 2 మధుమేహం రోగుల రక్తంలోని చక్కెరల స్థాయిని తగ్గించడంలో వంకాయ బాగా పనిచేస్తుంది. వంకాయలోని folate, potassium, magnesium, vitamin B3, B6, beta carotene, anti ఆక్సిడెంట్లు తదితర పోషకాలు గుండెపోటు, స్ట్రోక్ ముప్పును తగ్గిస్తాయి. వంకాయ శరీరంలోని అదనపు ఐరన్ను తొలగిస్తుంది. వంకాయలో కరిగే ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. అందువల్ల తినగానే కడుపు నిండినట్లు ఉంటుంది. వంకాయ శరీరంలోని విషతుల్యాలను, వ్యర్థాలను తొలగిస్తుంది. శరీరానికి అందే క్యాలరీలను బర్న్ చేసి బరువు తగ్గేందుకు సహకరిస్తుంది. జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. ఉబ్బసం, మలబద్ధకం, పేగు సంబంధిత సమస్యలు, పుండ్లు, పెద్ద పేగు క్యాన్సర్లను తగ్గించడంలో కీలకంగా పనిచేస్తుంది. వంకాయ శరీరానికి పడితే చర్మంపై ముడతలు లేకుండా యాంటీ ఏజింగ్ ఏజెంట్గా పనిచేస్తుంది. జుట్టు బలోపేతం కావడానికి వంకాయ సహకరిస్తుంది. జుట్టు ఎదుగుదలకు అవసరమైన పోషకాలను అందిస్తుంది. మలేరియా వ్యాధితో బాధపడుతున్న వ్యక్తులకు కాల్చిన వంకాయను కాస్త చక్కెర ముట్టించి ఇవ్వాలి. నిద్రలేమి సమస్యతో బాధపడేవారు పడుకోవడానికి సుమారు 4 గంటల ముందు కాల్చిన వంకాయను తినడం ఉత్తమం. వంకాయ గుత్తి మూలశంక అంటే పైల్స్, హేమరాయిడ్స్ నివారణ చికిత్సలో ఉపయోగిస్తారు. కీళ్ల నొప్పుల నుంచి ఉపశమనం కోసం వంకాయను పిండి కట్టుల్లో వాడతారు. వంకాయ శరీర వాసనను నివారిస్తుంది. వంకాయలోని ఫైబర్ శరీరంలోని విషాన్ని, రసాయనాలను గ్రహించి పెద్దపేగు క్యాన్సర్ నుంచి రక్షిస్తుంది. శరీరంలోని కణాలు క్యాన్సర్ గడ్డలుగా ఏర్పడకుండా వంకాయ కాపాడుతుంది. పంటి సమస్యలను నివారిస్తుంది. వంకాయలో సోడియం తక్కువ కాబట్టి బీపీ సమస్యతో బాధపడేవారు తినచ్చు. వంకాయలో ఇన్ని పోషకాలు ఉన్నాయి కాబట్టే ఆహా ఏమి రుచి అనరా మై మరచి, రోజు తిన్నా మరి మోజే తీరనిది, తాజా కూరలలో రాజా ఎవరండి, ఇంకా చెప్పాలా వంకాయేనండి అని పాట కూడా రాశారు మహానుభావులు సిరివెన్నెల సీతారామశాస్త్రి గారు. నిజంగా కూరగాయలలో వంకాయ కింగేనండి. తెలుగువారి మెనూలో ఖచ్చితంగా ఉండే కూరగాయ.
వంకాయలో ఉండే విటమిన్ కే, బీటా కెరోటిన్ వంటివి గుండె వ్యాధుల బారిన పడకుండా కాపాడతాయి. ఇదండి వంకాయ గురించి నాకు తెలిసిన ఆరోగ్య ప్రయోజనాలు. Like, share and subscribe Mukul Mourya World Vlog. Thanks for watching. Thanks for your support. See you in the next video. Until then, stay safe, stay healthy, stay positive. Bye.